హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే ఒక ముఖ్యమైన లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా రెండు వేల ఇరవై ఐదు ఏపీ డిఎస్సి నోటిఫికేషన్కి సంబంధించి ఒక ముఖ్యమైన అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే ఆ గుడ్ న్యూస్ ఏంటనేది మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, వీడియో వీక్షించే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకుని వారు దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకంటే ఎలాంటి ముఖ్యమైన అప్డేట్స్ మీకు ఎప్పటికప్పుడు తెలియపరచడం జరుగుతుంది. ముఖ్యంగా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా ఈ ఇన్ఫర్మేషన్ అనేది ఎంతోమందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ కోసం వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇక యువతకు ఉద్యోగాల కల్పనే ధ్యేయంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులతో ఇటీవలే మెగా డిఎస్సి నోటిఫికేషన్ను విడుదల చేసిన సంగతి తెలిసిందే. ఇక ఈ క్రమంలోనే డిఎస్సికి దరఖాస్తు సమయం దగ్గర పడుతున్న వేళ ప్రభుత్వం అభ్యర్థులకు మరో తీపి కబురు అయితే చెప్పింది. ఈ మేరకు ఎస్సీ మరియు ఎస్టీ, బీసీ, దివ్యాంగ అభ్యర్థులు డిగ్రీలో నలభై శాతం మార్కులతో దరఖాస్తు చేసుకునేలా తాజాగా ఉత్తర్వులు జారీ చేసింది.
బీఈడీకి మరియు టెట్కు డిగ్రీలో నలభై శాతం మార్కుల అర్హత ఉండగా డిఎస్సికి నలభై ఐదు శాతం పెట్టడంపై అభ్యర్థులు తీవ్ర స్థాయిలో అభ్యంతరం అయితే వ్యక్తం చేస్తున్న సంగతి తెలిసిందే.
ఇక ఈ నేపథ్యంలోనే ఆ అభ్యర్థుల వినతులను పరిగణలోకి తీసుకుని సర్కార్ డిగ్రీలో నలభై శాతం మార్కులతో దరఖాస్తు చేసుకునేలా నిర్ణయం తీసుకుంది. ఇక జనరల్ అభ్యర్థులకు మాత్రం యాభై శాతం మార్కులు ఉండాల్సిందేనని తేల్చి చెప్పింది. Mega D S C notification syllabus, application link, రాష్ట్ర, జోనల్, జిల్లాల వారీగా పోస్టులు, రిజర్వేషన్లతో పూర్తి స్థాయిలో ఖాళీలు వంటి పూర్తి వివరాలను అధికారులు ప్రభుత్వ అధికారిక website A P D S C dot A P C F S S dot ఇన్లో పొందుపరిచారు. అలాగే డిఎస్సి పరీక్షలు జూన్ ఆరు నుండి ప్రారంభమై జూలై ఆరు వరకు కొనసాగనున్నాయి. అయితే ఈ ఎగ్జామినేషన్ ప్రక్రియ అనేది కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అనగా సిబిటి విధానంలో నిర్వహించనున్నట్లు తెలుస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి friends. Thank you for watching friends.